Hi madam.
Hi అండి.
సో ఏంటి శారీస్ మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జెడ్ తో వైడ్ రేంజ్ లో వచ్చేసినాయి కలెక్షన్స్.
లాస్ట్ టైం మనము ప్యూర్ కంచి పట్టు శారీస్ త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ లో చూపించాం కదా, అవి చూసి మిడ్ ప్రైజెస్ లో కావాలి, థౌజండ్ లో కావాలని ఒకటే మెసేజెస్ అడిగారు.
అవును అవును, చాలా మంది కామెంట్ చేశారు. ఉమ్.
దానికోసం ఇప్పుడు మనం తెస్తున్నాము కస్టమర్స్ అడిగిన ప్రైస్ కంటే తక్కువ రేటుకి ఇచ్చేలాగా, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
ఓ
మీరు ఏ శారీ పిక్ అయినా కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో.
అసలు ఎంత షైన్ ఉంది. ఉమ్. అవును, చాలా షైన్ గా ఉంది అసలు. సో ప్యూర్ కంచి పట్టు శారీస్ డిజైనే మేడం అసలు.
సో అంతే మేడం. సో ప్రతి కలర్ కాంబినేషన్ కూడా మంచి ట్రెడిషనల్ లుక్ లో వచ్చినట్టు, అది వీవింగ్ చూడండి ఎంత బాగుందో.
ఉమ్. అవును, చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో.
సో చాలా చక్కగా ఇచ్చేసారు. సో మరి సారీ ప్రైస్ అడగట్లేదు మీరు.
నేను శారీసే చూస్తున్నాను మేడం, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్.
సో ఈ sari price just six ninety five rupees అండి.
ఎంత మరి? నిజమేనా?
నిజంగా six ninety five rupees.
Wow, అసలు సూపర్ అండి. సిక్స్ నైన్టీ ఫైవ్ సెమీ పట్టు శారీస్, పళ్ళు విత్ టాజల్స్ వచ్చేసింది.
Sari all over look మనకి ఇలా వస్తుంది.
బార్డర్స్ బోత్ సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయి.
బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ ఇచ్చేసారండి. మనకి బ్లౌజ్ కూడా చక్కగా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి.
బ్లౌజ్ అండి.
సో
సో చూసారు కదండి సెమీ పట్టు శారీస్.
చిన్న బోర్డర్స్ ఉన్నాయి, బిగ్ బోర్డర్స్ కూడా ఉన్నాయి.
అవును, ఎలా కావాలంటే అలా పిక్ చేసేసుకోవచ్చు. అయితే వెంటనే విజిట్ చేయండి తేజస్ టెక్స్టైల్ కి. Just only six hundred and ninety five rupees.
Ninety five rupees.